స్పందనకు వందనం. నిన్న ఉదయం ప్రాంతంలో గుత్తిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణాన్ని, ప్రభుత్వ ఆసుపత్రి స్థితిగతులను పరిశీలించడానికి వచ్చిన గుమ్మనూరు నారాయణ, గుత్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారు వచ్చారు. ఆసుపత్రి ఆవరణంలోని ఉన్న చెట్లను, ముళ్ళు కంపలను తీసివేయడానికి పట్టణంలో ఉన్న తన మిత్రులను అడగగా వెంటనే స్పందించి ఇలా క్లీన్ చేయించారు. చూడండి ఎంత క్లీన్గా ఉందో.
కట్టితో వాళ్ళు చేస్తాము అంటున్నారు.
నిన్నటి రోజున మన గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. సందర్శించినప్పుడు ఇక్కడ పరిసర ప్రాంతం అంతా చెట్లతోన గుట్టలు గుట్టలుగా మట్టి కుప్పలుగా ఉన్నది. అదేవిధంగా చాలా దుర్మా దుర్భుష్టమైన వాసన వస్తూ ఇక్కడ రావాలంటేనే జనాలు భయాందోళనకు గురయ్యే విధంగా ఉండే ఇక్కడ దాన్ని చూసిన తర్వాత మా మిత్రులందరినీ ఒకటి కోరుకోవడం జరిగింది. మనం వచ్చే వరకు ఎదురు చూసే కన్నా మీలో కొంతమంది వచ్చి మనము స్వచ్ఛందంగా చేస్తే బాగుంటుందని ఒక పిలుపు ఇవ్వడంతో ఆ పిలుపుని స్వీకరిస్తూ నా నా స్నేహితులైనటువంటి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వెంటనే చేపడుతూ చేపట్టి ఇక్కడున్న ఇక్కడున్న భాగాన్నంతా కూడా క్లీన్ చేస్తున్నారు. వాళ్ళు క్లీన్ చేసినందుకు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రైట్ రైట్
చేయలే చేయలే బాబా.